లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
మాస్ డైరెక్టర్ బోయపాటితో సినిమా అంటూ Geetha Arts అధినేత Allu Aravind ప్రకటించారు. దీంతో బన్నీ బోయపాటి కాంబో ఫిక్స్ అయింది అంటూ వార్తలు వచ్చాయి. పుష్ప 2 తర్వాత బన్నీ త్రివిక్రమ్తో సినిమా అని అనౌన్స్ చేశారు. అలాగే బన్నీ అట్లీ కాంబో సెట్ అయిందని కూడా టాక్ వినిపించింది. ఇప్పుడు గీతా ఆర్ట్స్లో బోయపాటి మూవీ అనడంతో బన్నీతోనే అనుకున్నారు, కానీ కాదని టాక్ వినిపిస్తోంది. వాస్తవం ఏంటంటే బాలయ్యతో సినిమా అట. అవును, గీతా ఆర్ట్స్లో బాలయ్య బోయపాటి కాంబోలో సినిమా చేయబోతున్నారట. బాలయ్యతో బోయపాటి మూవీ బాకీ ఉంది, అలాగే గీతా ఆర్ట్స్లో బోయపాటి మూవీ బాకీ ఉంది. అందుకనే ఒకే సినిమాతో రెండు బాకీలు తీర్చేలా ఈ క్రేజీ కాంబో ఫిక్స్ చేశారట. ఇంతకీ ఈ సినిమా మరేదో కాదు, Akhanda 2 అని సమాచారం. Akhanda చిత్రాన్ని మిర్యాల రవీందర్ రెడ్డి నిర్మించారు. Akhanda 2 కూడా మిర్యాల రవీందర్ రెడ్డి నిర్మించాలి అనుకున్నారట. అయితే బోయపాటి Geetha Arts లో సినిమా చేయాల్సి ఉండటంతో ఆ బ్యానర్లో చేస్తానని అన్నారట. దీనికి మిర్యాల రవీందర్ రెడ్డి కూడా ఓకే అన్నారని తెలిసింది. అయితే మంచి ముహూర్తం చూసి ఈ సినిమాలో బాలయ్య నటిస్తున్నారని ప్రకటిస్తారట. బాలయ్య ప్రస్తుతం బాబీ డైరెక్షన్ లో మూవీ చేస్తున్నాడు. ఈ సినిమా హైదరాబాద్ లో షూటింగ్ జరుపుకుంటుంది. సమ్మర్ లో ఈ మూవీని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత జూన్ 10న బాలయ్య పుట్టినరోజు Akhanda 2 ప్రారంభించాలి అనుకుంటున్నారట. ఈలోపే ఈ క్రేజీ కాంబోను అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారని సమాచారం. ప్రచారంలో ఉన్నట్టుగా Geetha Arts లో Akhanda 2 చేస్తే మరింత క్రేజ్ రావడం ఖాయం.